Masula Fest twenty twenty-five, June sixth, seventh, eighth, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
ఇదో అవి జడ్పీటీసీ జడ్పీటీసీ
ఏమైంది? తల్లికి వందనం ఏమైంది? అదేవిధంగా రైతులకు ఇస్తానని ఇరవై వేల రూపాయలు రెండో సంవత్సరం వస్తుంది, ఏమైనాయి? నిరుద్యోగ వృత్తి ఇస్తానని మూడేళ్ళు అన్నావు.
అన్న ఇటు చూడు.
ఓకేనా?
వెంకటన్న
ఓకేనా?
ఒక్క నిమిషం.
అన్న ఒక్క నిమిషం అన్న. సార్ రండి సార్, సార్ రమ్మని సార్. అన్నా
ఓకేనా? ఏ రమేష్ వెనకెందుకు నిలబడతావు? ముందుగా నిలబడి కనపడతావు. ఏ నాగేశ్వర తీసావా?
వద్దు వద్దులే, ఎట్లా ఉన్నాను.
ఓకేనా?
ఒక్క నిమిషం ఎవరు అన్న ప్రవీణ్ అన్న నువ్వు కొంచెం వెనక్కి వస్తే.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాల్ని, ప్రజల్ని వంచిన విధానాన్ని వివరిస్తూ ఈరోజు ప్రజల తరఫున వెన్నుపోటు దినంగా మా పార్టీ ప్రకటించడం అయింది. ఆ సందర్భంగా మేము ర్యాలీగా వచ్చి ప్రభుత్వానికి అయ్యా మీరు ఏమేమి వెన్నుపోట్లు పొడిచింది, ఆడబిడ్డలకు ఇస్తానన్న పదిహేను వందల నెలకి ఏమైనాయి, మహిళలకి పెన్షన్ ఇస్తానన్నది ఏమైంది, యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తానన్నది ఏమైంది, అదేవిధంగా నీ పిల్లలకి ప్రతి పిల్లకి తల్లికి వందనం అని ప్రతి బిడ్డకి పదిహేను వేల కాడికి ఇస్తానన్నది ఏమైంది, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తానన్నావు, లేదంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నావు, ఎక్కడున్నాయి, ఎక్కడ నిరుద్యోగ భృతి, ఉన్న ఉద్యోగాలు ఎందుకు తీసేస్తా ఉన్నావు? ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్న ఇరవై వేల ఉద్యోగాలు తీసేసావు, సివిల్ సప్లైస్లో ఉన్న తొమ్మిది వేల ఉద్యోగాలు తీసేసావు, ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నావు, ఎందుకు ఈ రకంగా ప్రజల్ని వంచించి మోసం చేస్తున్నావు అని మిమ్మల్ని నటిస్తున్న మిమ్మల్ని నిద్రలేపాలని ప్రజల పక్షాన మేము పోరాడుతూ ఈరోజు ప్రభుత్వానికి వెన్నుపోటు దినం సందర్భంగా రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం. జ కూటమి నాయకులందరూ ప్రజల్ని సక్సెస్ఫుల్గా వంచామని, ఈ సంవత్సర కాలంగా బాగా దోచుకున్నామని చెప్పి అవినీతి ద్వారా రేషన్లో, రేషన్ షాపుల్లో, లిక్కర్ షాపుల్లో, ఇసుకలో, మట్టిలో అన్ని రకాలుగా దోచుకున్నామని దోచుకున్న డబ్బులతోటి పండగ చేసుకోవాలనుకుంటున్నారు. ఆ దోచుకున్న పది మంది పండగ చేసుకుంటారు తప్ప కా నా ఈ ప్రజలకి ఇది పండగ దినం కాదు, ప్రజలందరూ వంచనకు గురైన దినం, వెన్నుపోటు దినం అని సందర్భంగా.